నమస్తే, welcome to Ybrant T V. నేను లావణ్య. ప్రభాస్ నటిస్తోన్న కల్కి two eight nine eight A D చిత్రం రిలీజ్ కి ముందే అరుదైన రికార్డ్ని సొంతం చేసుకుంది. ఏకంగా త్రిబుల్ ఆర్ రికార్డ్నే బ్రేక్ చేసే సత్తా చాటింది. మరి ఈ రికార్డ్ ఏంటో ఒక లుక్ వేద్దాం. ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న కల్కి two eight nine eight A D చిత్రం జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రంలో స్టార్ క్యాంపెయినింగ్ ఉంది. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ కి భారీ రెస్పాన్స్ కూడా వచ్చింది. అయితే డార్లింగ్ ఫ్యాన్స్ ఉత్సాహాన్ని రెట్టింపు చేసే న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. రిలీజ్ కి ముందే కల్కి ఓ అరుదైన రికార్డ్ని సొంతం చేసుకుంది. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ రికార్డును కల్కి బ్రేక్ చేసింది. రికార్డుల వేట ఓవర్సీస్లో ఈ సినిమా ప్రీ సేల్స్ ఇప్పటికే ప్రారంభమైనట్లు సమాచారం. ఉత్తర అమెరికాలో త్రిబుల్ ఆర్ నెలకొల్పిన రికార్డును తాజాగా కల్కి బద్దలు కొట్టింది. కల్కి ప్రీ సేల్స్లో ఒక మిలియన్ డాలర్లను అధిగమించి అత్యంత వేగంగా ఈ రికార్డును కొట్టిన భారతీయ చిత్రంగా నిలిచింది. త్రిబుల్ ఆర్ కంటే కూడా తక్కువ రోజుల్లో ఈ మైలురాయిని సాధించింది కల్కి. ఇదే జోరును కొనసాగిస్తే ఈ చిత్రం విడుదలకు ముందే సులువుగా రెండు మిలియన్ల డాలర్లకి పైగా వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. రాబోయే రోజుల్లో కల్కి ఇంకా ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందనేది చూడాలి. అయితే ఈ చిత్రంలో దిగ్గజ నటులు కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. దీపికా పదుకొనే, దిశా పటాని, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్, పశుపతి, శోభన వంటి స్టార్లతో కాస్టింగ్ నిండిపోయింది. ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ భారీ ఎత్తున నిర్మిస్తోంది. For more videos please subscribe to Ybrant T V.